ఒక్క మిషన్ కొంటే 3 మిషన్లు ఫ్రీ.
3 మిషన్లు ఫ్రీ. శ్రావణ మాసం ఆడపడుచులకు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మిషన్లు ఇస్తున్నాను.
అది కూడా 1 వీక్ మాత్రమే.
1 వీక్ మాత్రం సర్వీస్ అయితే వచ్చి కాబట్టి నేను 8 years extra ఇస్తున్నాను అనమాట. దీనికి ఏమో 10 years total guarantee.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. శ్రావణ మాసం సందర్భంగా మన kakinadaలో బంపర్ ఆఫర్స్ అనే చెప్పాలి. నాగరాజు కుట్టు మిషన్ వారు మిషన్స్ పైన బంపర్ ఆఫర్స్ అయితే పెట్టారు. నేనైతే అది తెలిసి మీకు కూడా డీటెయిల్స్ క్లియర్ గా చెప్పేద్దామని ఇక్కడికైతే వచ్చాను. సార్ని అడిగి తెలుసుకుందాము అసలు ఏమేమి ఆఫర్స్ పెట్టారు, మిషన్స్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎవ్రీథింగ్ మీతో క్లియర్ గా షేర్ చేసేస్తాను. వీడియోనైతే ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. Hello sir, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో ప్రతి పండక్కి కూడా మీరు మన kakinadaలో బంపర్ ఆఫర్స్ అయితే పెడతారు. బట్ ఈ శ్రావణ మాసానికి ఏం పెట్టారు ఆఫర్స్ అది తెలుసుకుందాం అని అయితే వచ్చేసాను నేను.
అవునమ్మా, ఓకే ఓకే, కంపల్సరీ పెడతాను. ప్రతి పండక్కి మాది ఆఫర్ ఉంటుంది.
ఓకే,
ఆ ఆఫర్లో ఈ మిషన్ కొంటే, అంటే కంపెనీ ఏదైనా సరే ఈ మిషన్ కొంటే RRR కానీ వేరే వేరే కంపెనీ అయినా ఈ మిషన్తో పాటు 3 మిషన్లు ఆఫర్ ఉన్నాయండి.
3 మిషన్లు.
3 మిషన్లు ఒక యూపీఎస్ ఒకటి ఫ్రీ, అది కూడా 1 వీక్.
వావ్, అంటే ఒక్క మిషన్ కొంటే 3 మిషన్లు ఫ్రీ.
3 మిషన్లు ఫ్రీ, అది కూడా 1 వీక్ పాటు.
వావ్,
వారం రోజుల్లో మీరు ఏమైనా బుక్ చేసుకున్న ఎవరైనా సరే ఈ మిషన్ కొన్న వాళ్ళకి 3 మిషన్లు ఫ్రీ.
3 మిషన్లు
ఒక ఓన్లీ మా kakinadaలో తప్ప వేరే బ్రాంచుల్లో కానీ ఎక్కడ కానీ ఎవరు, kakinadaలోనే
ఓన్లీ మన kakinadaలో మీరు మాత్రమే పెట్టారు ఈ ఆఫర్ అనేది, మీ ఓన్గా పెట్టారు.
మాది ఓన్గా పెట్టుకున్నది. ఇది కంపెనీకి ఏమాత్రం సంబంధం లేదు, ఇది మా ఓన్గా ఇస్తున్నమాట.
ఓకే ఓకే,
ఒక మిషన్ కొంటే 3 మిషన్లు ఫ్రీ.
వావ్,
ఒకటి వచ్చి ఏమో హై స్పీడ్ మిషన్ ఒకటి ఫ్రీ, అది హై స్పీడ్ మిషన్ ఒకటి ఫ్రీ అండి.
ఇదే సార్? ఓకే,
అది కానీ అందులో RRR వస్తుంది. RRR కానీ ఉషా కానీ లేదా జాక్ కానీ నచ్చిన బ్రాండ్.
అంటే నచ్చిన బ్రాండ్ ఇస్తారు.
అలాగే జిగ్జాగ్ మిషన్ ఒకటి ఫ్రీ, అలాగే దాంతోపాటు ఓవర్లాక్ మిషన్ ఒకటి ఫ్రీ.
ఓకే, వావ్,
అంటే ఈ మిషన్ కొంటే టోటల్గా షాప్ పెట్టుకోవచ్చు, 3 మిషన్లో వస్తాయి.
3 మిషన్లు.
దాంతోపాటు యూపీఎస్ ఒకటి ఫ్రీ, అలాగే దాంతోపాటు పేపర్ రోల్ ఒకటి ఫ్రీ అమ్మ.
ఓకే
పేపర్ రోల్ కూడా ఇస్తాం,
ఓకే,
ఈ పేపర్ రోల్ ఒకటి ఫ్రీ. అలాగే దారపీలు ఇస్తాం దాంతోపాటు. ఆ స్ప్రే బాటిల్ ఒకటి, దారపీలు.
స్ప్రే బాటిల్ ఏంటి సార్ అది?
అది ఆయిల్ అండి, మనకు ఆయిల్ చేసుకోవడానికి సెటిల్లో అదే ఆయిల్ సెటిల్లో ఉంటుంది కదా, అందులో ఆయిల్ చేసుకోవడానికి ఆ స్ప్రే బాటిల్ ఒకటి ఉంటుంది.
ఆయిల్. ఓకే
అలాగే మిషన్తో పాటు అవన్నీ ఫ్రీ ఇచ్చి దాంతోపాటు ఈ కలర్ షీట్ ఒకటి ఇస్తాము,
ఓకే,
థ్రెడ్స్ కలర్ షీట్. అంటే చాలా కలర్స్ ఉంటాయి కదా, షేడ్స్ ఉంటాయి, ఇందులో ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు.
సో మనం ఈజీగా అయిపోయిన వాటిని ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే,
ప్రతిదీ నెంబర్ చెప్తే అది కూడా ఈ RRRలోనే దొరుకుతాయి దారపీలు. కలర్ షీట్తో పాటు కూడా మీకు మా దగ్గర సెలబ్రిటీ డిజైన్లు కూడా ఇస్తామండి.
ఓ
సెలబ్రిటీ డిజైన్స్ మాట డిజైన్స్ ఇప్పుడు ఆల్రెడీ వేసిన చూడండి, అక్కడ బాబా గారి ఫోటో, బాబా గారిది, అక్కడ పవన్ కళ్యాణ్ది.
ఇవన్నీ డిజైన్స్. ఓ అలా ఫోటో ఫ్రేమ్స్ లాగా పవన్ కళ్యాణ్ గారిది
అలాగే మనం నచ్చిన ఫోటోలు మనం వేసుకోవచ్చు అన్నమాట.
ఈ ప్రింట్స్ అన్నమాట. యాజ్
ఇదిగోండి బాబా గారి ఫోటో
సో ఇలా అక్కడ ప్రింట్.
ఈ ఫోటో అలా ప్రింట్ ఇక్కడ చేసి పెట్టారు చూడండి ఇక్కడ.
ఓకే,
అలాగే దాంతోపాటు మిషన్తో పాటు ఈ డిజైన్ బుక్ ఒకటి ఇస్తామండి.
అవన్నీ డిజైన్ క్యాటలాగ్స్.
డిజైన్లు అండి ఇవన్నీ డిజైన్ మీకు ఈ డిజైన్ మిషన్తో పాటు ఈ డిజైన్స్ ప్లస్ ఈ క్యాటలాగ్ కూడా ఇస్తామండి. ఫ్రీగా ఇచ్చేది ఇది కంపల్సరీ. ఈ మిషన్తో పాటు బయట చాలా మంది దారాలు తీసుకుంటారు. ఈ RRR company అనేది బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, కంపెనీ రేటు కూడా తక్కువ.
ఓకే,
బయట తీసుకోవాలనుకుంటే 30 రూపాయలు అలా ఉంటుంది. ఇదే మనకి దారం తక్కువ దొరుకుతుంది, రేటు చాలా తక్కువ మాట. కంపెనీ వాళ్ళు ఏంటంటే పడ్డా రేటుకి ఇస్తారు. ఈ దారం ఫినిషింగ్ బాగుంటుంది, దారం తెగడం అది కూడా ఉండదు. డైరెక్ట్ కంపెనీకి ఆర్డర్ పెడితే డైరెక్ట్గా వాళ్ళు కొరియర్లో పంపించేస్తారు. కొరియర్ ఛార్జీ కూడా ఫ్రీయే.
ఓకే,
అంటే కొంత క్వాంటిటీ ఉండాలి, ఒక 100 రీళ్ళు 200 రీళ్ళు తీసుకుంటే ఆ 100 200 ఎలా తీసుకుంటారు కామన్గా, అది తీసుకుంటే సరిపోతుంది.
బల్క్ గా తీసుకోవాలి. ఓకే,
ఈ కాకుండా మెటీరియల్స్ చాలా ఉంటాయి, స్ప్రే బాటిల్, ఆయిల్ బాటిల్ ఉంటాయి. మెటీరియల్స్ మొత్తం అన్ని మా దగ్గర ఈ సూదులు కానీ నీడిల్స్, బాబిన్ కేసు ఇవన్నీ మొత్తం ఆ మెటీరియల్ అన్ని కూడా ఫోన్ చేస్తే వాళ్ళు కొరియర్లో పంపించేస్తారు.
ఆల్ మెటీరియల్ అవైలబుల్ గా ఉంటుంది.
మనం ఎక్కడ బయటకు కూడా వెళ్ళాల్సిన పని లేదు. సూదులు కానీ అన్ని దొరుకుతాయి మా దగ్గర.
ఈ మిషన్ కొంటే 3 మిషన్స్ ఫ్రీ అన్నారు.
అవునమ్మా,
అసలు ఏంటి ఈ మిషన్ గురించి అంటే చాలా కంపెనీస్ ఉన్నాయి, మీ మిషన్ ఈ మిషన్ ఎందుకు తీసుకోవాలి మేము?
అవును. ఈ RRR అన్నది బ్రాండెడ్ కంపెనీ.
ఓకే,
RRR అనగా HSW అనగా కొన్ని రికమా అనగా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కంపెనీ మిషన్లు. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇక్కడ RRR అన్నది company machine registered, toll free number phone చేస్తే కంపెనీ వాళ్ళు వస్తారు, మేము వస్తాం. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ RRR కాకుండా సొంత పేర్లు, కొంతమంది వాళ్ళ సొంత పేర్లు వేసుకొని అమ్మేస్తున్నారు మిషన్. కానీ ఆ మిషన్ యాక్చువల్గా బయట రేట్ ఎంత అంటే 2 లక్షల మిషన్. అది 2 లక్షల మిషన్ 4 లక్షలు చెప్తున్నారు. దానికి మళ్ళీ ఏ ఆఫర్లు పెడుతున్నారు వేరే సంగతి. కానీ మాదైతే మాత్రం కంపెనీ బ్రాండెడ్. ఈ బ్రాండెడ్ అమ్మడం వల్ల ఏంటంటే మార్జిన్ తక్కువ ఉంటుంది, కానీ సర్వీస్ బాగుంటుంది. నేను ఇప్పుడు మార్జిన్ తక్కువ ఉంది కదా అని చెప్పి మనం కూడా, నేను కూడా తీసుకొచ్చి నేను కూడా NGK వేసుకున్నాను అనుకోండి, నాకు ఖర్చు అయిన 1 లక్ష 1,50,000 మిగిలిపోతుంది మిషన్కి. ఈ మిషన్ లాగా మార్జిన్ తక్కువైనా కస్టమర్లతో ఇబ్బంది లేకుండా direct company toll free number ఉంటుంది. ఇది కంపెనీ సపోర్టింగ్ ఉంటుంది. టోల్ ఫ్రీ నెంబర్ ఏ కంపెనీకి లేదు ప్రజెంట్, కొన్ని బ్రాండెడ్ కంపెనీలకు మాత్రమే ఉన్నది. ఈ మామూలు సొంత పేర్లు ఉన్న వాళ్ళకి వాళ్ళు మిషన్ ఇవ్వడం, వాళ్ళు వస్తారో రాకపోతే రాకపోతారు, ఇంకా వాళ్ళని అడగాలి, ఇంక వేరే వాళ్ళకి. అది అలా ఈ మిషన్ అలా కాదు. ఇప్పుడు నాకు ఫోన్ చేశారు, ఒకవేళ నేను స్పందించడం లేట్ అయినా ఒకవేళ ఫోన్ ఎత్తకపోయినా వెంటనే డైరెక్ట్ కంపెనీ చేయొచ్చు. కంపెనీ చేస్తే వాళ్ళు వెంటనే స్పందిస్తారు, వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలా సర్వీస్ బాగుంటుంది. నేను బ్రాండెడ్ తీసుకుంటే ఒక RRR అనే కాదు, వేరే ఇంకా చాలా మా కంపెనీలు ఉన్నాయి, బ్రాండెడ్ కంపెనీలు 3-4 కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు ఏది తీసుకున్నా సరే సర్వీస్ బాగుంటుంది. సర్వీస్తో పాటు ఏంటంటే సొంత కంపెనీకి మా RRR కంపెనీకి స్పేర్ పార్ట్స్ అన్ని కూడా మంచి ఉంటాయి కాబట్టి ఒరిజినాలిటీ చేస్తారు కాబట్టి బ్రాండెడ్. అదే తక్కువ రకం 2 లక్షల మిషన్ అనుకోండి, ప్రతిదీ క్వాలిటీ తగ్గిపోతుంది మీకు. మెయిన్ ఏంటంటే కస్టమర్ నేను చెప్పేది ఒకటే, సొంత పేరు ఉన్న మిషన్లు మాత్రం తీసుకోకండి, బ్రాండెడ్ కొనుక్కోండి. నా కంపెనీ RRR కొనమని నేను చెప్తలేదు, మీకు నచ్చిన కంపెనీ కొనుక్కోండి, కానీ అది బ్రాండా కాదో చూసుకొని కొనండి. సొంత పేర్లతో తెచ్చి మీకు అమ్మడానికి చూస్తున్నారు చాలా మంది, అది మాత్రం చూసుకొని కొనుక్కోండి.
ఇప్పుడు ఈ rrr computer embroidery machine ఇది, అండ్ ఇప్పుడు ట్రెండింగ్ లో మగ్గం వర్క్ మిషన్స్ కూడా వచ్చాయి. సో మీరు కూడా డివైస్ పెట్టారు, అసలు ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి?
అసలు యాక్చువల్గా మగ్గ వర్క్ మిషన్ అన్నది లేదండి. ఒరిజినల్గా మగ్గ వర్క్ మనకు బ్లౌజులకు వస్తాయి కదా, ఆ మగ్గ వర్క్ బ్లౌజ్ అన్నది ఒరిజినాలిటీగా ఇది బ్లౌజ్ అండి. మగ్గ వర్క్ అంటే ఇది. చాలా మంది మగ్గ వర్క్ మేళ అని చెప్తారు. మగ్గ వర్క్ మేళ అంటే పాపం ఎక్కడి నుంచో పాపం చాలా దూరం నుంచి వచ్చేస్తున్నారండి చాలా మంది. కుట్టే వాళ్ళు కూడా తెలిసిపోద్ది ఇది మగ్గ వర్క్ మిషన్ వర్క్ కాదని.
ఓకే.
అలా చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ మగ్గ వర్క్ మిషన్ అనేసరికి ఇలా కుడుతుందేమో అని చెప్పి ఎంత అప్పుడు అందరినీ మనిషి రాబెట్టుకోవాలంటే మగ్గ వర్క్ మేళ లేదా మగ్గ వర్క్ ఈజీగా కుట్టుకోవచ్చు అన్నట్టుగా చెప్తున్నారు కస్టమర్లకు. మీకు ఈ మగ్గ వర్క్ అనేది ఒరిజినాలిటీగా ఇది, కానీ ఇది కుట్టదు ఈ మిషన్ మీద. ఈ మిషనే కాదు, ఏ మిషన్ కూడా మగ్గ వర్క్ అనేది కుట్టదు.
మరి వాళ్ళు వీళ్ళు అంటున్నారు అని చెప్తున్నారు, మరి మీరు కూడా మగ్గం వర్క్ డివైస్ పెట్టారు కదా.
అవును, అది రైట్. మగ్గ వర్క్ కాదు, ఇది పూస వర్క్ అండి.
ఓ సార్, ఓకే.
ఇది పూసలో కుడతాయన్నమాట. ఇది పూసల వర్క్. ఆ వర్క్ కూడా మీకు ఈ చూడండి ఈ టైప్ లో వస్తాయండి. మన ఈ బ్లౌజ్ పూస వర్క్ అది మన ఈ టైప్ లో చేసుకోవచ్చు అన్నమాట.
అంటే కంప్లీట్ మగ్గం ఫినిషింగ్ రాదు.
రాదు మగ్గ వర్క్ రాదు. దీన్ని చూపించి ఏం చేస్తున్నారంటే మగ్గ వర్క్ మగ్గ వర్క్ అని చెప్తున్నారు. ఇది మిషన్ మీద చేసిందండి, మిషన్ మీద చేసిన వర్కే, కానీ పక్కగా మగ్గ వర్క్ కాదు. మగ్గ వర్క్ అంటే ఇది. ఇప్పుడు ఇది ఉందనుకోండి మగ్గ వర్క్, ఈ జాకెట్ వేయాలనుకోండి 10,000 రూపాయలు తీసుకుంటారు. ఇది మగ్గ వర్క్ ఒరిజినల్.
ఓకే.
కానీ ఇది మగ్గ వర్క్ కాదు, ఇది మామూలుగా రెడీమేడ్. రెడీమేడ్ మనం శారీ కొనంటే శారీ షాప్ వాడు చెప్తున్నాడు మగ్గ వర్క్ అని చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఏ షాప్కి వెళ్ళాం అనుకోండి శారీతో పాటు ఇది వచ్చేస్తుంది, రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి.
రెడీమేడ్ బ్లౌజులు వచ్చి ఆ ప్యాటర్న్.
ఇది ఆ మగ్గ వర్క్ అని చెప్తున్నారు. యాక్చువల్గా ఇది మగ్గ వర్క్ కాదు, ఇది మామూలు పోస్ట్ వర్క్ మాట.
ఓకే.
ఇప్పుడు నేను పెట్టాను కదా ఈ పోస్ట్ వర్క్, ఈ వర్క్ పోస్ట్ వర్క్ వస్తుందండి. కానీ వచ్చిన చాలా మంది తీసుకున్నారండి. అంటే నేనైతే ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఆ మిషన్ చూసాం మేము, ఇవ్వడం ఒక అరగంట కుట్టాక పోస్టులు అక్కడక్కడ వదిలేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. దానికి గ్యారంటీ ఎవరండి. నేను ఎవరైనా సరే మగ్గ వర్క్ మిషన్ అని చెప్పి నేను చూపించిన బ్లౌజ్ ఎలాగ వస్తుందంటే మాత్రం ఏ షాప్లో అయినా మీరు తీసుకోవచ్చు. మగ్గ వర్క్ మాత్రం ఈ టైప్ లో మగ్గ వర్క్ వస్తుందంటే మాత్రం ఎవరిచ్చినా తీసుకోండి, ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చినా సరే మీరు ఈ మగ్గ వర్క్ అంటే మాత్రం ఇది ఇలా వస్తుందంటే మీరు తీసుకోండి. దాంతోపాటు గ్యారంటీ ఉందా లేదా మగ్గ వర్క్ మిషన్, దానికి గ్యారంటీ ఇవ్వాలి. దీనికి గ్యారంటీ లేదు ప్రజెంట్. అలా గ్యారంటీ ఎత్తలేదు, ఎందుకంటే 1,00,000 రూపాయలు 1,50,000 అంటున్నారు, అమ్మేస్తున్నారండి. కానీ ఇలా కొట్టదు, తర్వాత ఇప్పేసుకొని మూల పెట్టాలి.
ఓకే
అది ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే ఇలా చేసే వర్క్ మిషన్ ఇంకా రాలేదు, ఓన్లీ పోస్ట్ వర్క్ వచ్చింది. చాలా మంది నాకు ఫోన్ చేస్తున్నారు, మగ్గ వర్క్ మిషన్ ఉంది కదా ఎంత అంటే రేట్ ఎంత అది అని అడుగుతున్నారు చాలా మంది. నేను వాళ్ళు చెప్తాను మగ్గ వర్క్ అయితే ఫుల్ పెంచడానికి ఇంకా రాలేదు.
సార్, యాక్చువల్లీ ఇప్పుడు మిషన్ మీ దగ్గర తీసుకోవాలి అనుకుంటున్నారు అనుకోండి, దీని గురించి ఏంటి అంటే డెలివరీ కానీ డెమో కానీ ఇవన్నీ కూడా.
ఏ ఊరైనా సరే ఫ్రీ డోర్ డెలివరీ ఉంటుంది. అలాగే మాది ప్రత్యేకంగా డెమో ఉంటుంది, వాళ్ళకి వచ్చే వరకు నేర్పుతాం మేము.
అది ఒక 2 రోజులు పట్టచ్చు, 3 రోజులు పట్టచ్చు. చాలా మంది ఏం చేస్తారంటే ఒక 2-3 గంటలు నేర్పేసి వెళ్ళిపోతారు. తర్వాత వీడియో కాల్ సపోర్టింగ్ అంటారు. కానీ మా దగ్గర అలా కాదు, వాళ్ళకి వచ్చే వరకు నేర్పుతాం. మేము ఫస్ట్ టైం నేర్పినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా 50-60% వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ సెకండ్ టైం వెళ్తాం, అప్పుడు ఆటోమేటిక్ నేర్చుకుంటారు వాళ్ళు ఆల్రెడీ. ఒకవేళ రాకపోతే మళ్ళీ వెళ్తాం, అంత ఎంతవరమైనా సరే ఆ ఇబ్బంది లేదు. డెమో ప్లస్ డోర్ డెలివరీ ఉంటుంది మాది.
మరి ఈ ఆఫర్స్ ఎన్ని డేస్ పెడుతున్నారు మీరు?
ఆఫర్ వచ్చి మీకు 1 వీక్ పెడతాం అండి.
1 వీక్.
చాలా మంది ఏం చేస్తారంటే 2 రోజులు 3 రోజులు పెట్టి 4 రోజులు అంటే అవదు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది 3 లక్షల చిల్లర ఉంటుంది మిషన్. దీనికి అంత బడ్జెట్ చూసుకోవాలంటే టైం పడుతుంది. కానీ బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకుంటే మీరు 3 నెలల పైకి వచ్చినా 4 నెలల పైకి వచ్చినా మాకు ఇబ్బంది లేదు, అప్పుడు ఇస్తాం డెలివరీ. కానీ దీనికి మీరు 1 వీక్లో మాత్రం బుక్ చేసుకోవాలి కంపల్సరీ.
ఓకే,
ఈ 1 వీక్ టైం ఉంది, ఈ 1 వీక్లో బుక్ చేసుకోవాలి. ఇది కూడా kakinadaలో మాత్రమే ఇస్తాం మిషన్లు. ఈ 3 మిషన్లు మాది బాధ్యత, అంతే తప్ప కంపెనీకి ఎట్టి పరిస్థితుల్లో సంబంధం లేదు.
మీరు సొంతంగా కస్టమర్స్ కోసం మీరు పెట్టారు.
సొంతంగా ఇస్తున్నాం మేము, కస్టమర్స్ కోసం ఇస్తున్నాం, అంతే తప్ప RRR కంపెనీకి సంబంధం లేదు. ఇది ఓన్లీ మాకు మీ ఇవ్వాలని ఒక శ్రావణ మాసం ఆడపడుచులకు ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో నేను మిషన్లు ఇస్తున్నాను.
ఓకే, అది కూడా 1 వీక్ మాత్రమే
1 వీక్ మాత్రమే, ఇంకా అంతకంటే ఎక్కువైతే మేము కనపడం.
ఓకే,
1 వీక్ మాత్రమే ఇవ్వగలం. ఆ 1 వీక్లో ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకుంటే తర్వాత 3 నెలల పైకి వచ్చినా 4 నెలల పైకి వచ్చినా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
బుక్ చేసుకోవాలి, అడ్వాన్స్ బుక్ చేసుకుంటే 10,000 పెట్టి అడ్వాన్స్ బుక్ చేసుకుంటే మీకు మిస్ అలా ఉంటుంది.
బిఫోర్ బుకింగ్
తర్వాత మీరు 1 వీక్ అయిపోయాక ఆఫర్ ఉంటుంది, 1 వీక్ దాకా ఉంటుంది ఆఫర్.
1 వీక్ అయిపోయినా కూడా.
ఆ తర్వాత నుంచి బుక్ చేసుకుంటే మీకు నెల 2 నెలల పైకి మేము ఇస్తాం.
కానీ చాలా మంది నాగరాజు సర్వీస్ బాగా ఇవ్వరు, లేదంటే అతను చెప్పేవన్నీ అబద్ధాలు, వీళ్ళు పెట్టే ఆఫర్స్ అసలు లేనే లేవు, ఇలా చెప్తా ఉంటారు.
అవునమ్మా,
కామెంట్స్ మెయిన్ కావాలని పెడతారా మరి ఏంటో తెలియదు. దానికోసం మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మనం వీడియో తీస్తున్నాం కదండి, రేపు నుంచి మొదలెడుతుందండి. మీరు వీడియో వెంటనే వదిలిన వెంటనే కింద కామెంట్స్ పెడతారు. కస్టమర్లు కదా కామెంట్స్ పెట్టేది, మా శ్రేయభిలాషులు అంటే మా యాంటీ వాడు అంటే మాకులాగా ఫీల్డ్లో అమ్ముతారు కదా, కొంతమంది ఉంటారు, అందరు పెట్టరు, అందరికి ఇదే పని మీద ఉంటారు. కొంతమంది ఇందులో ఏం చేస్తారంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళు ప్రత్యేకంగా నా కోసం ఆ కామెంట్లు పెడతారు. ఎందుకంటే బ్యాట్ చేయడానికి. ఇప్పుడు నేను 3 మిషన్లు ఇస్తున్నానమ్మా, నన్ను బ్యాట్ చేసే బదులు ఏమవుతుంది, కస్టమర్లు మీరు డైరెక్ట్గా 4 మిషన్లు ఇవ్వండి. ఇప్పుడు నేను 3 మిషన్లు ఇస్తున్నాను, నా దగ్గర వస్తారు కొన్నారు కస్టమర్, కానీ మీరు నా మీద బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. మీరు ఇంకో మిషన్ రేటు పెట్టండి, 4 మిషన్లు పెట్టండి. మీరు 4 మిషన్లు పెడితే కస్టమర్ మీ దగ్గరకు వస్తారు, కామెంట్స్ పెట్టాల్సిన పనే లేదు.
అవును,
పెట్టాలనుకుంటే రేపు నుంచి స్టార్ట్ చేయండి, కామెంట్ పెట్టండి, దాని తగ్గ సమాధానం నేను ఇస్తాను.
కానీ ఎందుకు మీరు ఎవ్వరు ఇవ్వలేని ఆఫర్స్ అంటే ఒక మిషన్ కొంటే 3 మిషన్లు అంటే అసలు మీరు ఎలా పెట్టారు ఈ ఆఫర్ అనేది?
ఇప్పుడు మనకి మార్జిన్ అక్కర్లేదు అనుకుంటాం, నాకు కావాల్సింది కస్టమర్లు కావాలి. ఇప్పుడు కస్టమర్ 10,000 మంది కస్టమర్లు లేరు అనుకోండి, ఆ 10,000 మంది నాకు 1,00,000 అవుతారు.
ఒక 10,000 మంది ఇప్పుడు ఒక మిషన్ 3 మిషన్లు ఇచ్చారండి. ఈ 3 మిషన్లు ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటే నాకు ఆ మిషన్ తీసుకున్న వాళ్ళు పక్క మిషన్ తీసుకోవాలంటే వాళ్ళు చెప్తారు, ఇలా పలానా నాగరాజు కుటుంబ కంపెనీ దగ్గర మిషన్లు 3 మిషన్లు ఇస్తున్నాను. మౌత్ పబ్లిసిటీ వద్దండి, నేను ఏ పబ్లిసిటీ అక్కర్లేదు. ఆ మౌత్ పబ్లిసిటీ అయిందనుకోండి ఆటోమేటిక్గా నాకు ఆ కస్టమర్ అలా లింక్ అప్ అవుతుంది. అలా నాకు వ్యాపారం పెరుగుతుంది. అలా పెరిగింది కాబట్టి నేను ఇంత ఆఫర్లు పెడుతున్నాను. కానీ ఎవ్వరూ పెట్టలేరు. ఒక మిషన్ ఇచ్చి నేను భార్య గిఫ్ట్లు ఇస్తాను, అవి ఇస్తాను, 2 మిషన్లు అంటారు. కానీ నేను అయితే 3 మిషన్లు ఇస్తున్నాను. మీరు ఒకవేళ నాకంటే ఎక్కువ 4 మిషన్లు పెట్టండి, కస్టమర్ డైరెక్ట్ గా మీ దగ్గరకు వచ్చి కొంటారు. అంతేగాని బ్యాడ్ కామెంట్లు పెట్టి వీళ్ళు ఇవ్వలేరు మిషన్లు చేయలేరు అంటే నేను చాలా మిషన్లు మొన్న 2 మిషన్లు చెప్పి చాలా మిషన్లు ఇచ్చాను. ఇప్పుడు 3వ మిషన్ పెట్టాను శ్రావణ మాసం అని. మీరు కామెంట్స్ పెట్టారనుకో నేను 4వ మిషన్ కూడా ఇస్తాను. మీరు నాన్ బ్రాండ్ అయినా సరే నాది branded.
Only computerised embroidery machines ఏనా? అండ్ మామూలు మీ దగ్గర ఏమేమి మిషన్స్ ఉంటాయో ఒకసారి చెప్పండి.
మొత్తం మా దగ్గర 6,000 కాడించి ఉంటాయి. మా దగ్గర 6,000 కాడించి ఉషా టైలర్ మోడల్ అలా చాలా కంపెనీలు ఉంటాయి. అన్ని రకాల కంపెనీలు దొరుకుతాయి. 6,000 కాడించి బేసిక్ మోడల్ చిన్న మిషన్ అండి, 6,000 కాడించి స్టార్టింగ్ 6,000, 7,000, 8,000 ఆ రేంజ్లో ఉంటాయి బ్లాక్ మిషన్లు. అదే పోల్డింగ్ మిషన్ అంటారు, TA1 అంటారు. దాన్ని వచ్చి మాకు దగ్గర 8,000 కాడి స్టార్టింగ్ 9,500 దాకా ఉంటుంది. అలాగే ఇప్పుడు కొద్దిగా ఉషా అల్లూరెడ్డి ఈ మిషన్లు అండి, వైట్ మిషన్స్ ఉషా జానమ్మ ఉంది. ఈ మిషన్ వచ్చి మీకు మా దగ్గర 12,000 కానీ స్టార్టింగ్ అండి, 12,000 కాడి నుంచి. ఈ మిషన్కి ఎలా ఇచ్చామండి గ్యారంటీ, ఇది 20,000 అండి MRP.
Okay.
దీన్ని కేవలం ఇప్పుడు శ్రావణ మాసానికి చెప్పి 14,000కి ఇస్తున్నామండి.
ఓ
ఏ షాప్ వాళ్ళు కూడా ఈ kakinada లో కాదు ఏ ఊర్లో కూడా ఇవ్వలేరండి ఈ రేట్. 14,000 ఓన్లీ, 14,000కి ఇస్తున్నామండి.
ఓకే.
దీనికి మిషన్కి 10 years warranty అండి.
10 years.
అంటే కంపెనీ వాళ్ళు ఇచ్చేది 2 years. బాగా గుర్తుపెట్టుకోండి, కంపెనీ వాళ్ళు ఏ ఉషా వాళ్ళు ఏదైనా సరే 2 years ఇస్తారు. నేను 8 years extra ఇస్తున్నాను.
Okay.
అంటే నాకు సర్వీస్ అది వచ్చి కాబట్టి సర్వీస్ అది వచ్చి కాబట్టి నేను 8 years extra ఇస్తున్నాను అనమాట.
మీకు సర్వీస్ చేయడం వచ్చు కాబట్టి.
దీనికి ఏమో 10 years total guarantee, అలాగే సర్వీస్ వారంటీ. అలాగే ఈ మిషన్ అన్నింటికి అలాగే వర్తిస్తుంది. మా దగ్గర 10,500 కాడి స్టార్టింగ్ అండి వైట్ మిషన్లో.
ఓకే.
10,500 కాడించి నా దగ్గర 25,000 దాకా ఉంటుంది.
ఓ
అలాగే బ్లాక్ మిషన్ 6,000 కాడి స్టార్టింగ్, అది 8,000 దాకా ఉంటుంది. అలా మీకు హై స్పీడ్ మిషన్ ఉందనుకో, ఇది ఒక ఆఫర్ పెట్టాడు హై స్పీడ్ మిషన్. ఈ హై స్పీడ్ మిషన్ వచ్చి మీకు ఇది 29,000 చిల్లర ఉండేదండి మిషన్. ఇది 29,000 రూపాయలు, 29,000 ఉండే మిషన్ ఇవాళ ఆఫరు 21,500కి ఇస్తున్నామండి, 21,500.
ఓకే.
అలాగే జాక్ వచ్చి 22,000 అండి. దీనికి ఆఫర్లు ఏముంటాం మామూలుగా ఇది వచ్చి ఇది 1 year warranty. ఇక్కడికి తెచ్చుకోవాలి ఈ మిషన్.
ఓకే.
ఏమైనా రిపేర్ వస్తే ఇక్కడ తెచ్చుకోవాలి, ఇక్కడ తెచ్చుకోవాలి.
ఇక్కడ తీసుకురావాలి.
ఈ మిషన్ అలా కాదు, ఉషాలో S2 అండి, ఇది లేటెస్ట్ మోడల్ అన్నమాట.
ఓ
దీనికి వస్తే 3 years warranty అండి.
ఓ
డోర్ టు డోర్ సర్వీస్ అండి, డోర్ డెలివరీ కాదు, డోర్ టు డోర్ సర్వీస్.
సర్వీస్.
ఏమైనా రిపేర్ వస్తే టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే కంపెనీ వాళ్ళు వెళ్తారు.
ఓకే.
లోకల్లో అయితే మ్యాక్సిమం అయితే మేము వెళ్తాం. లాంగ్ అనుకోండి, ఏ ఊరు అనుకోండి, ఏ ఊరైనా వెళ్తాం మేము, ఏ కంపెనీ వాళ్ళు వెళ్తారు.
మీరు వెళ్ళలేని వాటికి కంపెనీ వాళ్ళు వస్తారు.
ఏపీలో ఎక్కడికైనా సరే ఈ మిషన్ మేము డెలివరీ ఇస్తాం. అలాగే సర్వీస్ కూడా ఉంటుంది. ఓకే,
ఇప్పుడు ఏంటి సార్, మన kakinada వాళ్ళకే మాత్రమే ఆఫర్స్ ఇంకా చాలా మంది చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా,
ఏ ఊర్లో వచ్చినా సరే ఎవరికైనా ఈ ఆఫర్ ఉంటుంది.
ఆఫర్ 1 వీక్.
అది కూడా 1 వీకే, 1 వీక్ ఉంటుంది.
మరి మీరు మిషన్స్ ఎక్కడికైనా డెలివరీ అంటే ఆన్లైన్ ద్వారా కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే
ఇస్తామండి. ఎక్కడికైనా సరే ఫోన్ చేస్తే మేము దీన్ని కొరియర్ చేస్తాం. ఈ మిషన్ అయితే మేము డైరెక్ట్గా తీసుకొచ్చి మేము డెలివరీ ఇచ్చి డెమో చెప్పి ఇస్తాం.
ఈ బిగ్ మిషన్స్ అయితే
పెద్ద మిషన్, ఈ పెద్ద మిషన్ పోతే మీకు RRR machine door delivery free.
Okay
అలాగే మేము అక్కడికి వచ్చి బిగించి డెమో ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ అన్ని కూడా మేము ఇస్తాం.
ఓకే, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇచ్చేసారు మాకు.
ఉంటుంది, ఆన్లైన్ కూడా ఉంటుంది.
ఓకే
ఇది ఉషా జానం అండి.
ఓకే,
ఉషా జానం 450E అండి. ఈ మిషన్ వచ్చి 1,10,000 పడుతుందండి.
1,10,000.
1,10,000, 2 సంవత్సరాలు వారంటీ. మీరు ఆల్ ఓవర్ ఏపీ ఎక్కడికైనా సరే మేము డోర్ డెలివరీ ఇస్తామండి. ఫ్రీ డెమో ఉంటుంది, ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది.
ఓకే,
ఈ మిషన్ 1,10,000 అండి. దీని తర్వాత 550 అని ఒక మిషన్ ఉంది, 550 అది కూడా చూపిస్తాను మీకు.
550.
ఇది ఉషా జానం, ఇది కూడా ఉషాలో 550. ఇది ఏంటంటే డీప్ నెక్ అది వస్తుంది.
ఓకే,
ఇది 1,45,000 ఒకటి ఉంది, 1,55,000 ఒకటి ఉంది. రెండు రకాలు ఉన్నాయి ఇందులో.
రెండు రకాలు.
రెండు రకాలు, 1,45,000 ఒకటి, 1,55,000 ఒకటి. అలాగే దీనికి 450కి 550 తేడా అంటే డీప్ నెక్ వస్తుంది. ఇది డీప్ నెక్ వస్తుంది, అది డీప్ నెక్ రాదు. ఇది డీప్ నెక్ వస్తుంది, దాంట్లో దాని మీద కొంచెం పెద్ద సైజు. ఇది కూడా మీరు అందుబాటులో ఉంటాయి మా దగ్గర ఒకసారి 550 ఇదైనా సరే పంపుతాం. అలాగే బ్రదర్ V3 ఒకటి ఉంటుంది మా దగ్గర.
Brother
brother V3 అది వచ్చి మీకు 1,75,000 నుంచి స్టార్టింగ్ 2 లక్షల దాకా ఉంటుంది. V3 brother V3 మొత్తం embroidery machine small small machine 6,000 కాడి నుంచి 6 లక్షల దాకా ఉంటాయి నా దగ్గర మిషన్.
all types of machines.
మామూలు మిషన్ కాడి బేసిక్ మోడల్ embroidery మిషన్లు అన్ని మోడల్స్ ఉంటాయి. అలాగే డబుల్ హెడ్, ఇందులో డబుల్ హెడ్ ఉంది, మళ్ళీ single head ఇది, ఇందులో డబుల్ హెడ్ ఉంది, డబుల్ హెడ్ కూడా ఉంది మా దగ్గర.
Okay, triple R.
RRR లో డబుల్ హెడ్ కూడా ఉంది. ఆ మిషన్ కూడా మీకు మా దగ్గర అందుబాటులో ఉంటుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, నాగరాజు కుట్టు మిషన్ కంపెనీలో మీకు ఎంత మంచి బంపర్ ఆఫర్స్ ఉన్నాయి అనేది. శ్రావణ మాసం సందర్భంగా 1 వీక్ ఈ బంపర్ ఆఫర్స్ అయితే పెట్టడం జరిగింది. అంటే ఓన్లీ మన kakinada లో మాత్రమే, నాగరాజు గారి కుట్టు మిషన్ కంపెనీలో మాత్రమే ఈ ఆఫర్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఎవరైతే boutique రన్ చేయాలనుకుంటున్నారో లేదా tailoring బిజినెస్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే చాలా చాలా యూజ్ అవుతుంది. సో మల్టీపర్పస్ యూజ్ అని చెప్పొచ్చు. ఈ మిషన్ తో పాటు 3 మిషన్స్ అంటే ఇలాంటి ఆఫర్స్ అయితే నేను ఎక్కడ చూడలేదు, మన kakinada లో మరి ఎక్కడ దొరకని ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఇంకెందుకు లేట్, మరి నేను స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను, అడ్రస్ కూడా క్లియర్ గా మీకు వీడియో ఎండింగ్ లో చూపించేస్తాను అండ్ మోర్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, చూసేయండి.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఎలా షాపింగ్ చేసుకోవాలి అనుకునే వారికి స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తున్నాను. ఫర్ మోర్ డీటెయిల్స్ మీరు ఇంకా తెలుసుకోవచ్చు అనమాట. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అడ్రస్ వచ్చేసి మన kakinada మెజెస్టిక్ వీధి, అంటే ఇంకా క్లియర్గా ల్యాండ్ మార్క్స్ చెప్పాలంటే మీకు మయూరి థియేటర్ ఆపోజిట్లో, లేదు అంటే జ్యోతుల మార్కెట్ నుంచి వచ్చినా కూడా మీకు కనిపిస్తుంది నాగరాజు కుట్టు మిషన్ కంపెనీ అని చెప్పేసి. అడ్రస్ డౌట్స్ ఉన్నా ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. వీడియో నచ్చిందా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.